శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి సంబంధించి ఎలా ఉంది పరిస్థితి జూలై నెలలో కాలసర్ప దోషం ఈ నెలకు ఉంటే అందులో ధనుస్సు రాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుందాం ఎందుకండి కొత్త కొత్తగా చెబుతూ ఉన్నారు ఇవన్నీ అని అంటే నిజంగా చెబుతున్నానండి మా వరకు మేము చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి మాత్రమే అనవసరమైనటువంటి అప్రయత్నాలు చేయకుండా ప్రయత్నాలు చేసి ఫెయిల్ అవ్వకుండా ప్రయత్నపూర్వకంగా లాస్ అవ్వకుండా కాపాడాలనేది మాత్రమే మా యొక్క ఉద్దేశం ఈ యొక్క ధనుసు రాశి వారికి ద్వి తృతీయ స్థానానికి వచ్చేసరికి రాహుగ్రహ సంచారం ఉంది అంటే కమ్యూనికేట్ చేసేటువంటి క్రమంలో ప్రాపర్ కమ్యూనికేషన్స్ లేక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ఏది య ధనుసు రాశి వారికి అలాగే చతుర్థ స్థానానికి వచ్చేసరికి నాలుగవ స్థానం మీ యొక్క ఫ్యామిలీకి మీ ఆచార వ్యవహారాలకి హెరిడిటీకి సంబంధించినటువంటి విషయం కాబట్టి నాలుగవ స్థానం ఏదైతే ఉందో అది కూడా చాలా వరకు మీరు యోగ మీరు యోచించిన దానికంటే కూడా బెటర్గానే ఉంటుంది ఎందుకంటే ఉచ్చస్థితిలో శనిగ్రహ సంచారం ఉండడం వలన అలాగే షష్టమ స్థానానికి వచ్చేసరికి మీకు ధనుస్సు రాశి నుండి ద్వితీయ స్థా తృతీయ స్థానంలో రాహువు స్థానంలో శని అలాగే షష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఉంది ఆరోగ్యానికి సంబంధించి సేవాభావానికి సంబంధించి చాలా అద్భుతంగా ఉంది అలాగే సప్తమ స్థానంలో మీ భార్య మీ నుంచి ఏదైనా లాజికల్ క్వశ్చన్స్ అండ్ లాజికల్ థింకింగ్ తను ప్రారంభిస్తుంది ఏమైనా క్వశ్చన్ చేస్తుంది మీ దాకా ఏదైనా సరే తీసుకురావడం ఒక ఇష్యూని తీసుకురావడం మీరు ప్రాపర్గా దాన్ని సాల్వేషన్ చేస్తారో లేదనడం మీకంటే తనే బాగా మీకు సలహాలు ఇవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి అలాగే ఈ యొక్క స్థానానికి వచ్చేసరికి బుధగ్రహ సంచారం ఉంది మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాలు విడిపోతారు అలాగే ఎక్స్టర్నల్ అఫైర్స్ ఏవైనా పెట్టుకునే అవకాశం ఉంటుంది ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి తీవ్ర స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది ఆరోగ్య సమస్యల్లో అలాగే ఈ యొక్క నవమ స్థానానికి వచ్చేసరికి కుజుడు మరియు కేతుగ్రహ యొక్క సంచారం ఉండడం వలన దూర ప్రాంతాలకు ప్రయా ప్రయాణం చేయడం ప్రయాణంలో ఏదైనా ప్రమాదానికి గురవడము ఏదైనా విద్యా విద్యా క్షేత్రాలను దర్శించడము పిల్లల గురించి కావాల్సిన క్షేత్రాలు అంటే స్కూల్స్ అన్నీ కూడా బాగా వెరిఫై చేయడం ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి ఈ యొక్క జాతకం పూర్తిగా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టిన వారికి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందించి ఈ నెలలో మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే కరుగాలి మాలా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ పాటించాలి ఎలాంటి మంత్రపటన జరే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇది జూలై నెలలో కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి విషయం జూలై నెలలో మనకి రాహువు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉన్నాయి ఎప్పుడైనా సరే రాహుకు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉంటే అది కాలసర్ప దోషం కిందికి పరిగణలోకి తీసుకుంటారు అయితే ఈ రాహుకేతువులకు మధ్యలో గనక ఈ యొక్క గ్రహాలన్నీ ఉంటే మరి అందులో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు అనుకూలంగా లేవు దానివల్ల ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో తెలుస్తుంది కాలసర్పదోషం ఉంటే ఏమవుతుందనంటే పనులు సజావుగా సాగవు ఏవైనా సరే అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవడము అలాగే ఆరోగ్య సమస్యలు రావడము ఇలాంటివి వస్తూ ఉంటాయి అంటే అంత శ్రేయస్కరమైన కాలం కాదు అయితే ఇప్పుడు ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి దాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విషయానికి వస్తే మనకు ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా చూసుకుంటే రాహు తర్వాతకి శని ఆ తర్వాతకి శుక్రుడు మూడవ స్థానంలో రాహువు నుంచి చతుర్థ స్థానంలో గురువు అలాగే పంచమ స్థానంలో బుధుడు అలాగే షష్టమ స్థానంలో కుజుడు మరియు కేతుగ్రహాలు చిక్కరున్నాయి ఇలా ఉన్న సమయంలో ఎవరన్నా ఇనుముకు సంబంధించి పనులు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది శుక్రుడికి సంబంధించి అంటే ఎవరైనా సరే ఒక కాస్మోటిక్స్ కానీ బ్యూటీకి సంబంధించి కానీ అలంకారానికి సంబంధించి కానీ సినిమా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అలాగే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది కానీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులు ఎవ్వరికీ కూడా బాగాలేదు రెసిషన్తో కూడినటువంటి కాలం అని చెప్పచ్చు బిజినెస్ పరంగా కూడా వ్యాపారస్తులు కూడా చాలా నష్టపోయేటువంటి కాలము అలాగే కుజుడు మరియు కేతువు ఎవ ఎప్పుడైతే కలిసి ఉందో ఆ సమయం కూడా అంత కాదు కాబట్టి ఏం చేయాలి అని అంటే అందరం ఈ రాశివారు ఆ రాశివారని కాదు ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు పెద్ద పిల్లలు కాదండి అందరూ కూడా చేయవలసినటువంటి ఏమిటి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం మంచిది సుబ్రహ్మణ్య ఆరాధన విశేష శక్తినిస్తుంది కాస్త డబ్బున్న వాళ్ళు ఏం చేయండి అంటే ఏ స్కందగిరి టెంపుల్కో అక్కడ అభిషేకం చేయించడము పలని కానీ కుక్కీ కానీ అలాగే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడికి వెళ్ళి దర్శించుకొని రావడం మంచిది మనం అంత దాకా వెళ్ళి చేయలేమండి కాస్తలో కాస్త మన ఇంటి దగ్గరే మనం ఏవైనా చేయగలవా అంటే మనము ప్రతి మంగళవారము ఈ నెలలో ఉన్నటువంటి అన్ని మంగళవారాలు కూడా జూలై నెలలో జంట నాగులు ఉంటాయి కదా జంట నాగులకు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు పూజ చేసుకోండి ఒకటి ఒక రెండు లీటర్ల వాటర్ బాటిల్ తీసుకోండి ఎంగిలి చేయకుండా ఆ నీళ్ళు మొదటి వారం దేవుడికి వాడండి రెండో వారం నుంచి బాటిల్ దేవుడి పూజకే పక్కకు పెట్టుకోండి అయితే ఈ తీసుకెళ్ళినటువంటి పదార్థాలు ఏమేమి తీసుకెళ్ళాలంటే వాటర్ బాటిల్ ఒకటి అలాగే పాల ప్యాకెట్ అది కూడా ఆవు పాల ప్యాకెట్ ఒక పది రూపాయలతో ఇరవై రూపాయలతో తీసుకొని వెళ్ళండి అలాగే ఒక ఐదు నుంచి పది రూపాయల క్వాంటిటీ కల పసుపు కుంకుమ ఐదు రూపాయల పసుపు ఐదు రూపాయల కుంకుమ అలాగే కొంత గంధం అలాగే ఒక్క పది రూపాయల పూలు అంతే ఎక్కువ ఒక కొత్త మట్టి చిప్పలు ఒక రెండు మూడు ఒత్తులు పది రూపాయల నెయ్యి ప్యాకెట్ ఇంతే కావాల్సినటువంటి పదార్థాలు ఇంతే ఏదన్నా పండు తీసుకెళ్తే ఒక రెండు అట్టిపళ్ళు అంతే మొట్టమొదటి జంట నాగుల దగ్గరికి వెళ్ళి మనసులో ఈ పూజ చేసినంతసేపు కూడా ఓం నమో స్కందాయ నమ అన్న మంత్రం చెబుతూ ఆ నీళ్లను పోసి శుభ్రంగా తుడిచేసి ఆ శిలను సగం వరకు వాడుకొని నీళ్లు మొత్తంగా పొయ్యకూడుతూ పాల ప్యాకెట్తోని పాలు పోయండి ఆవు పాలు తర్వాత మళ్ళీ నీళ్ళు పోయండి తర్వాతకి ఇంత చిన్న ఆకు కానీ పేపర్ ప్లేట్ కానీ తీసుకుని దాంట్లో పసుపు మరియు గంధము పసుపు తక్కువ గంధం ఎక్కువ కలుపుకొని ఆ శిల మొత్తానికి కూడా చందనలేపన రాయండి మనకు సుబ్రహ్మణ్య బాలము అని సుబ్రహ్మణ్య గద్యము అని సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము అని ఇలాంటివి ఉంటాయి ఎవరన్నా చదవలేని వాళ్ళు ఈ కరావలంబ స్తోత్రం ఫోన్లో పెట్టేసుకొని మీ పక్కన పెట్టేసుకొని కేవలం ప్రతి పద్యానికి ఆఖరిలో శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబం వల్లీ సనాథ మమదేహి కరావలంబం అన్న మంత్రం వస్తూ ఉంటుంది ఆ ఆఖరి మంత్రాన్ని చెప్పినా చాలు ఆ పద్యం అంతా వస్తుంది కాన్సంట్రేషన్ అంతా పద్యం మీద పెడుతూ మనం ఆ శిలని రాస్తూ వల్లీ కరావలంబం అని వస్తుంది అలా వచ్చినప్పుడు ఓం నమో స్కందాయ మనసులో అనుకుంటూ శిలకు రాయండి ఆ గంధం పసుపు పసుపు కొద్దిగా గంధం ఎక్కువగా రాయండి ఆ తర్వాతకి జంట నాగులు ఇలా ఉంటాయి కదా ఇలా ఇలా ఉంటాయి మనకి ఉన్నటువంటి జంట నాగులలో ఒక సర్పానికి కింది నుంచి పడగ కింది నుంచి ఒక బొట్టు కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి మళ్ళీ కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి మళ్ళీ కుంకుమ తీసుకోవాలి బొట్టు పెట్టాలి అలా పదకొండు బొట్లు ఒక సర్పానికి పెట్టండి ఇంకొక సర్పానికి కింద నుంచి పైకి పది బొట్లు కుంకుమ తీసుకొని బొట్టు పెట్టాలి అలా స్వామివారి శరీరం పైన లేపనం చేసిన గంధాన్ని తీసుకొని చేతికి పెట్టుకొని మీ పిల్లలు కూడా వచ్చారు మీతో పాటు మీ ఆయన వచ్చారు మీ ఆయనకు పెట్టండి మీరు పెట్టుకోండి మీరు ఇక్కడ రాసుకోండి మీ పుస్తల తాడుకు పెట్టుకోండి ఇంకొంచెం తీసుకెళ్తాను ఇంటికి తీసుకెళ్ళండి ఇంట్లో ఉన్నటువంటి పసుపులోనో గంధంలోనో కలుపుకోండి నిత్యం వాడుకోండి చాలా మంచిది ఇప్పుడు మీరు రాసిన తర్వాత ప్లేట్లో ఇంకొంచెం మిగిలింది ఇంటికి తీసుకెళ్ళండి రోజు మీరు వాడుకోండి అయితే పొడిగా ఉన్నటువంటి పదార్థం ఏది కూడా తిరిగి ఇంటికి తీసుకెళ్ళకూడదు స్వామివారిపై రాసినటువంటి ఆ గంధ లేపనాన్ని మాత్రమే మీరు ఇంటికి తీసుకెళ్ళాలి ఇదంతా అయిన తర్వాత చాలామంది మొదలే దీపం వెలిగించమంటారు అలా చేయకండి అయిన తర్వాత దీపం వెలిగించాలి రెండు మట్టి ప్రమిదలు ప్రతిసారి కొత్త మట్టి ప్రమిదలు రెండు మట్టి ప్రమిదలు దాంట్లో ఒక మూడు ఒత్తులు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేంజ్ చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి ఆ తర్వాతకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి ఇప్పుడు మొదటి వారం నుండి ప్రారంభించి ఇరవై ఒక్కరు ప్రదక్షిణాలు ప్రతి వారం చేశారనుకోండి ఐదు వారాలు ఉంటాయి ఐదు వారాలు చేయాలి ఖచ్చితంగా ఐదో వారానికి వచ్చేసరికి మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది నూట ఐదు ఇంటూ ఐదు అంటే నూట ఇది ఇరవై ఒకటి ఇంటూ ఐదు అంటే నూట ఐదు ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది ఆఖరి వారం మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి మూడు సార్లు బొట్టు ఎక్కువ పెట్టండి దీనివలన మీరు పూర్తిగా నూట ఎనిమిది సార్లు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంటే జంట నాగులకు ప్రదక్షిణ చేసిన దానితో సమానం కాబట్టి విశేషంగా ఏదైనా సరే ఈ కాలసర్పదోషానికి సంబంధించి నెల మొత్తానికి కూడా కాలసర్పదోషం ఉంది కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది చాలా చాలా జాగ్రత్తగా ఈ యొక్క ప్రదక్షిణాలు చేసుకోండి ఇలా చేయడం వల్ల విశేషంగా మీరు సత్ఫలితాలు పొందవచ్చు ఇదంతా కూడా మేము గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే చాలామందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి అయితే మన ఛానల్ చూసేవాళ్ళు నేను బాగా వెరిఫై చేసిన తర్వాతకి తెలుసుకుంది ఏంటంటే మారుమూల గ్రామాల వాళ్ళు ఉదాహరణకు చెప్పాలంటే ఒరిస్సా బార్డర్ వరకు విజయనగరము శ్రీకాకుళము కర్నూలు అలాగే కడప జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణలో కూడా నిజామాబాద్ బైన్సా దాకా కూడా చాలా మంది ఈ యొక్క వీడియోలు చూస్తూ ఉన్నారు అందరూ ఏంటంటే జాతకం చెప్పించుకోవాలన్నటువంటిది ఇది ఉంటుంది కానీ డబ్బులు వెచ్చించడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు వారి కోసం ప్రత్యేకంగా ఈ నెలలో ఇవంతా కూడా గోచార రీత్యా చెప్తున్నాం పూర్తిగా జాతకం తెలుసుకోవాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు కింద ఉన్న నెంబర్కి ఒక్కసారి మీరు వాట్సప్ చేయండి ఈ జాతకం అంతా కూడా అరవై ఐదు నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది రెండు వేల ఇరవై సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది జాతకం అంతా కూడా మీకు అందియడానికి అయితే ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి పూర్తి ఉచితంగా ఈ కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది ఈ కరుంగలి మాల విశిష్టత ఏమిటంటే పాతాల శంభు మురుగన్ దేవాలయం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెడలో వేసినటువంటి కరుంగలి మాలలు మా దాకా వస్తాయి మళ్ళీ మేము కూడా హోమంలో పెట్టిన తర్వాతకే మీకు ఇస్తూ ఉంటాం కాబట్టి ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి జాతకం చెప్పించుకుంటాం కానీ మా కరుంగలిమాల వద్దన్నా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎందుకంటే కరుంగలిమాల నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ దాకా ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఆసక్తి కలవారి కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి పూర్తిగా ఈ యొక్క జాతక విశ్లేషణ గురించి తెలుసుకోండి సర్వేజన అసఖినో భవన్ స్వస్తి